హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. Today recipe pongali. కట్టె పొంగలి అని కూడా అంటారు. ఈ పొంగలి దేవునికి ప్రసాదంగా పెడితే చాలా మంచిది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇంత కమ్మనైన పొంగలి తయారు చేయడం కోసం మీడియం సైజ్ గ్లాస్ నిండా బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం 200 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బియ్యం ఒక బౌల్లో వేసుకుని నీళ్లు పోసి శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగి నీళ్ళన్నీ వంపేసి బియ్యంలోకి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి మనం రెసిపీ తయారు చేసుకునేంత వరకు. చూడండి, ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం బౌల్ని. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని బౌల్లోకి ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. పొంగలిలో పెసరపప్పు వేసి చేస్తే కమ్మగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. పెసరపప్పుతో వేసవికాలంలో ఏ రెసిపీ చేసినా కూడా చలవ చేస్తుంది. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఈ పెసరపప్పుని బౌల్లో వేసి నీళ్లు పోసి బాగా 2-3 సార్లు కడిగి నీళ్ళని వంపేసి పెసరపప్పులో కూడా నీళ్లు పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు 2 బౌల్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కుక్కర్ వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయాలి. పొంగలిలో కాస్త నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఇలా నిదానంగా ఫ్రై చేయాలి, స్టవ్ సిమ్లో పెట్టి. జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఫ్రై చేయాలి. ఘాటు కాస్త ఎక్కువగా తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. మిరియాలు ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి 2 ముక్కలుగా చుంచి వేయాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు వేయాలి. అల్లం వేసి ఇలా నిదానంగా ఫ్రై చేయాలి. అల్లం ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, కమ్మనైన స్మెల్ వస్తుంది. అల్లం ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కరివేపాకు కాస్త ఎక్కువ వేసినా బాగుంటుంది. కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందే కడిగి నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్ళన్నీ వంపేసి పెసరపప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పెసరపప్పుని నిదానంగా ఫ్రై చేయాలి. ఓపికగా ఫ్రై చేస్తే పెసరపప్పు కమ్మనైన స్మెల్ వచ్చి మంచిగా చాలా అంటే చాలా బాగుంటుంది. పొంగలిలో మెయిన్ ఇంగ్రీడియంట్ పెసరపప్పే కాబట్టి పెసరపప్పుని చాలా ఓపికగా నిదానంగా వేయించాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి ఇలా ఒక 10 మినిట్స్ పెసరపప్పుని వేయించాలి. చూడండి, పెసరపప్పు మంచి రంగు వచ్చింది కదా, చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత అడుగంటకుండా ఇలా బాగా ఫ్రై చేయాలి. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని బియ్యంలో ఉన్న వాటర్ని వంపేసి బియ్యం కూడా వేసి బాగా పెసరపప్పు బియ్యం ఫ్రై చేయాలి. బియ్యం ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయాలి అడుగంటకుండా. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బియ్యము పెసరపప్పు 2.5 గ్లాసుల వరకు వచ్చాయి కదా. 2.5 గ్లాసులకి 10 గ్లాసుల వరకు నీళ్లు పోయాలి. ఒక గ్లాస్కి 4 గ్లాసులు చొప్పున 2.5 గ్లాసులకి 10 గ్లాసులు నీళ్ళు వేయాలి పెసరపప్పు బియ్యంలో. ఇలా ఒక గ్లాస్కి 4 గ్లాసులు నీళ్లు పోస్తేనే చక్కగా బియ్యము పెసరపప్పు మెత్తగా ఉడుకుతాయి, కన్సిస్టెన్సీ కూడా చక్కగా వస్తుంది. ఇలా 10 గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత బాగా మిక్స్ చేసి సాల్ట్ చూసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదు. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి ఒకసారి చూస్తే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యి వేసి స్టవ్ని హైలో పెట్టి పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా పొంగొచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా పొంగు రావాలి. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి కుక్కర్ పైన మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఇలా నిదానంగా ఉడికితే పొంగకుండా చక్కగా విజిల్స్ వస్తుంది. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని చల్లారనిద్దాం.
కుక్కర్ చల్లారిన తర్వాత విజిల్ పోయిందో లేదో చూసుకుని కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పొంగలి చక్కగా అయిపోయింది, దగ్గరగా అయింది కదా, లూజ్ కన్సిస్టెన్సీ చక్కగా వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా బాగా ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేస్తే చూడండి లూజ్ లూజ్గా ఇలా ఉండాలన్నమాట. పొంగలి చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుంది. ఇలా ఉంటేనే సరిపోతుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసి ఈ కుక్కర్ని పక్కకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి, చిన్న కళాయి పెట్టి జీడిపప్పు వేయించుకుందాం. అందుకోసం 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేయాలి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడెక్కాక నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది. పొంగల్లో ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేయాలి. జీడిపప్పు ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. జీడిపప్పుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. జీడిపప్పు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి జీడిపప్పుని బాగా మిక్స్ చేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసి ఇప్పుడు 3 రెమ్మల కరివేపాకు చుంచి వేసి కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీని దీంట్లో వేసేసి పొంగల్లో వేసేసి బాగా మిక్స్ చేసి పైన కొత్తిమీర చల్లేయాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగలి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. వేడివేడిగా పొంగలి టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా వస్తుంది. మనం తింటుంటే పంటి కింద అల్లం ముక్కలు మిరియాలు పడి చాలా టేస్టీగా చాలా కమ్మగా వస్తుంది, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.